హాయ్ నమస్తే friends, welcome to my channel Indian rupees 111. Friends, ఈ వీడియో వచ్చేటప్పటికి మనం అనకాపల్లి నుంచి అచ్యుతాపురం ఉందిగా, అనకాపల్లి దగ్గర అచ్యుతాపురం నుంచి మనం అమలాపురం తీసుకెళ్తున్నాం. ప్లాస్టర్ ప్యారిస్ టైల్స్ అనమాట. ఆల్రెడీ ఈ వీడియోలో చెప్పాను, వినండి. ఈ వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది బీచ్ ఒడ్డున అనమాట. ఈ కంపెనీ అనేది ONG gas company అనేది ఉంది. ఆ కంపెనీకి లోడింగ్ అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. అది కాక ఈ బీచ్ దగ్గరికి ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాం మనం. ఆ బీచ్ దగ్గర సూర్యుడు ఎలా ఉదయిస్తున్నాడు, ఎర్లీ మార్నింగ్ ఎలా ఉంటుంది అమలాపురం బీచ్ అనేది చూద్దురు. ఈ వీడియో మొత్తం ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియోస్ అనేది టైం అనేది నోటీస్ అవుతుంది ఫ్రెండ్స్. నాకు ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వడానికి తొందరగా ఉపయోగపడిద్ది. అందువల్ల స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూడండి మొత్తం.
హాయ్ నమస్తే friends, welcome to my channel Indian rupees 111. Friends, మేమైతే అనకాపల్లి నుంచి లోడింగ్ చేసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి సీలింగ్ చేసే ప్లాస్టర్ ప్యారిస్ టైల్స్ ఉంటాయి కదా, అవి అయితే లోడింగ్ చేసుకుని వస్తున్నాం. లోడింగ్ దగ్గర అయితే మాకు వీడియో తీయడానికి అసలు ఏం లేదు. ఫోన్ కూడా గేట్ దగ్గరే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు వాళ్ళు. అక్కడ చాలా ఏంటంటే సేఫ్టీ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారనమాట వాళ్ళు. ఫోన్ అయితే అసలు ఎలా లేదు, స్టార్టింగ్ తీసేసుకున్నారు. దానివల్ల మాకు వీడియో తీయడానికి కుదరలేదు. ఇక అక్కడ లోడింగ్ అయిపోయేటప్పటికి మాకు నైట్ 10 అయింది. ఇక అక్కడ నుంచి వీడియో కూడా తీయలేదు. నైట్ బయలుదేరేసి అమలాపురం వచ్చేసాం. అమలాపురం నుంచి మనకి 70 కిలోమీటర్స్ ఉంది ఓడల రేవు అనే ఊరికి మనం లోడింగ్ ఇది అక్కడికి వెళ్తున్నాం. దారిలో ఉన్నాము. ఒక 20 మినిట్స్లో అయితే రీచ్ అవుతాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్లోడింగ్ అనేది జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది అనేది చూద్దురు. అది కాక వాళ్ళు ఆ లోడ్ చేసేటప్పుడు కూడా చాలా సేఫ్గా అంటే పాడవకుండా, వర్షం అది పడతా ఉంది బాగా, అవి తడవకుండా మొత్తం జాగ్రత్తగా చేశారు. ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తారు మీకు కూడా లోపల ఎట్లా లోడ్ చేశారు ఏందనేది. చూస్తున్నారు. ఇప్పుడైతే డ్రైవింగ్ అయితే గణేష్ డ్రైవింగ్ చేస్తా ఉన్నాడు. అక్కడికి ఇది బీచ్ దగ్గరలో అని చెప్పారు అన్లోడింగ్ పాయింట్. అక్కడికి వెళ్ళిన తర్వాత బీచ్ అనేది అమలాపురం దగ్గరలో బీచ్ కదా, ఎట్లా ఉంది అనేది మనం చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టూ కొబ్బరి చెట్ల తోటలే, చాలా బాగుంది అనమాట. బారికి మేము వచ్చేదారిలో అమలాపురం నుంచి అయితే బారికి మొత్తం తోటలే, కొబ్బరి తోటలు, చాలా బాగుంది. కింద దిగు దిగు. మనమైతే దగ్గరికి వచ్చాం ఓడల రేవుకి. ఇప్పుడు దాకా రూట్ కొంచెం పెద్దగా ఉంది, ఇక్కడ వచ్చేటప్పుడు సింగిల్ రూట్ అయిపోయింది.
గణేష్ అయితే రాత్రి అంతా డ్రైవింగ్ చేసుకొచ్చాడు. నేను స్టార్టింగ్లో ఒక 1 అవర్ ఏమో డ్రైవింగ్ చేశాను. మనకి అక్కడ అనకాపల్లి నుంచి లోడింగ్ పాయింట్ నుంచి ఇక్కడ వరకు 250 కిలోమీటర్స్ చూపించింది. నైట్ అంతా జర్నీలోనే ఉన్నాము. అక్కడ లోడింగ్ కూడా లేట్ అయింది కనుక ఇక నైట్ అంతా జర్నీలోనే ఉన్నాం. ఇక మార్నింగ్ అమలాపురం వచ్చి ఒక 1.5 అవర్ పనుకున్నాం అనమాట. ఇక మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచాము. వాళ్ళు ఇచ్చేటప్పటికి అన్లోడింగ్ పాయింట్ వాళ్ళు 9కి ఓపెన్ చేస్తా అన్నారు, 9కి అన్లోడ్ చేసుకుంటా అన్నారు. ఇప్పుడైతే మనకి 7:30 అయింది. ఇక దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదైనా ముందుగా వచ్చుంటే అన్లోడ్ చేసుకుంటారేమో అని చిన్న ఇది, అందువల్లనే ముందుగా బయలుదేరాము. అన్ని కొబ్బరి తోటలే ఫ్రెండ్స్, ఇక్కడ అయితే అన్ని కొబ్బరి తోటలే ఉన్నాయి. ఇక వీళ్ళ పంట కూడా ఇదేననుకుంటా ఇక్కడ పొలాల్లో. ఎడ లెఫ్ట్ తీ దిగు దిగు కట్టాలి. సింగిల్ రోడ్ అయింది. ఆ బస్కి ఏమైనా సైడు సరిపోయిద్దో లేదో అర్థం కావట్లేదు. వెళ్ళమాక ఆగాడే రైట్కి పట్టు.
వచ్చేసి
ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వచ్చాము. మా ఎదురుగా వాటర్ కనిపిస్తున్నాయి. మరి బీచ్ అలా అది ఏంటనేది అర్థం కాల. చూస్తున్నారు ఇదంతా బీచ్ దగ్గరలో ఉన్నాము. వాతావరణం అయితే ఇక్కడ క్లైమేట్ కానీ ఇదంతా తోటలు, కొబ్బరి తోటలు అయితే చాలా బాగున్నాయి. గణేష్ ఎట్లా ఉంది నా జర్నీ అమలాపురం నుంచి?
బాగుంది. అంతా కొబ్బరి తోటలు, మధ్యలో రోడ్డు బాగుంది.
ఓకే.
నేనైతే వీడియోలు పెట్టి అయితే ఫ్రెండ్స్ చాలా రోజులైంది వీడియోలు పెట్టి అయితే. ఈ మధ్యలో అయితే వీడియోలు అప్లోడ్ చేయడం చాలా తగ్గించేశాను. ఎందుకంటే లాస్ట్ టైం అయితే మా మామయ్య గారు అయితే చనిపోయారు, ఆ కార్యక్రమం అంతా చేశాను. అందువల్ల నాకు దాదాపు ఒక 20 డేస్ అయితే కుదరలేదు. దాని తర్వాత కూడా వీడియోస్ చేయడానికి కుదరలేదు, బయటకు ట్రిప్స్కి అనేది వెళ్ళలేదన్నమాట. ఇప్పుడే మళ్ళీ ట్రిప్స్కి అది వెళ్తాం ఇది స్టార్ట్ చేశాను అనమాట. అందువల్ల వీడియోస్ పెట్టలేకపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోస్ స్టార్ట్ చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, దగ్గరలో ఉన్నాం, వచ్చాం. ఇక్కడైతే రూట్ అయితే ఇక్కడ ఎండ్ అయింది, మరి ఇదే కాదనేది ఒకసారి అడగ. రూట్ అయితే ముందుకు వచ్చేసాము, మళ్ళీ రివర్స్ అవుతున్నాం. ఇక్కడ ఎండ్ అయింది రోడ్డు, మళ్ళీ రివర్స్ చేసుకొని బ్యాక్ వెళ్ళాలి. రివర్స్ అయితే చేస్తున్నాడు. మనకైతే మెయిన్ రూట్ అయితే ఇదే చూపించింది. మళ్ళీ అది అన్లోడింగ్ పాయింట్ అయితే అక్కడ రైట్లో ఉందంట, బీచ్కి వెళ్ళే రూటు. మనకు తెలియక ఈ రూట్కి అయితే వచ్చేసాం. ఏడకి వచ్చేటప్పటికి ఇక ఇక్కడ నది ఏదో ఉంది, ఇక ఎండే అనమాట రోడ్డు, ఇక ముందుకెళ్ళడానికి లేదు. పోనీ ముందుకెళ్ళిన తర్వాత రైట్లో ఉండిద్దంట. మనకి ఎక్కడ అక్కడ రైట్ అనేది చూపించలేదు కదా. సరే ముందుకెళ్ళిన తర్వాత చూద్దాం ఒకసారి. ఒక నిమిషం ఆగితే మేము అటు వెళ్ళే వాళ్ళం కదా. కట్ అవుద్దో లేదో ఆగు అన్నా, నాకు కొంచెం వెనకాల మళ్ళీ ఆగితే అటు
అన్న కొంచెం వెనకన వాటి వెళ్తా.
బస్ కరెక్ట్ కార్నర్లో వచ్చేసాడు, రివర్స్ చేసుకున్నాడు. ఇక్కడ ప్లేస్ లేదు, ఎందుకంటే చెప్పాను కదా ఈ సింగిల్ రోడ్డు చాలా ఇరుగ్గా ఉంది ఊర్లో అయితే. అన్న అయితే వెనక్కి అన్నాడు, మేమైతే ఇటు వెళ్తున్నాం. రైట్, ఇంకా అక్కడ రూట్ లేదు కదా, అక్కడ నుంచి రివర్స్ చేసుకుంటాడేమో. ఇప్పుడు మనం రివర్స్ చేసిన కాడ
అక్కడ దాకా కొంత స్టాప్.
ఒక నిమిషం అడుగుదాం ఎవరినైనా, మళ్ళీ రూట్ వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది. ఆగు ఒక నిమిషం, ఆడి దగ్గర అతని దగ్గర ముందు వచ్చి బీచ్ గేట్ అంది,
కుర్రాడు వస్తుంది. వాటర్ బీచ్ ఎటు?
Beach gate.
బండి అక్కడ నుంచి కాకినాడ మొదలు.
అయిపోతే అలా ఉంచి చూడొస్తుంది, ఉంచి చూడొస్తుంది.
అది బీచ్ గేట్ అంటారు కదా, అక్కడేనా? ఓకే, స్ట్రైట్ వెళ్ళమా లెఫ్టా?
స్ట్రైట్ వెళ్ళిపోవాలి.
ఓకే, thanks భయ్య.
స్ట్రైటా?
స్ట్రైట్ అన్నారుగా. ఆయన అడుగుదాం మళ్ళీ ఒకసారి. ముందు అన్న, బీచ్ గేట్ ఇటేనా? ఇది చూస్తే అన్న రోడ్డు ఏమన్నా చిన్నదిగా ఉంది, మరి రూట్ ఇటా కాదని డౌట్ వస్తానే ఉంది. అందుకనే ఒకటికి రెండు సార్లు అడుగుతా వస్తున్నాము. మొత్తం
బాయ్ ఇంటికాడ
కొబ్బరి తోటలే.
బకెట్లు చూడు తీరు అక్కాయలు.
రోడ్డు మీద అడ్డాలు పెట్టిన. రైట్, ఆడపిల్లలు ఉన్నారు. హార్న్ కొట్టు, ఆపు, తీస్తారు. బకెట్లన్నీ తీయాలి. పిల్లలైతే అక్కడ ఆడుతూ ఉన్నారు. బకెట్లన్నీ అడ్డం ఉన్నాయి రోడ్డు మీద. ఒక నిమిషం తీని. రైట్, అక్కడ రోడ్డు మీద అయితే పైపు ఉంది, చూసుకో. మళ్ళీ పైపు తొక్కావు, పగలగొట్టావు, అది ఇది అని గొడవ చేస్తారు. తీద్దాం, తీపిద్దాం. హార్న్ కొట్టు. పగిలిందని గొడవ చేస్తారు, ఆగు.
పైప్
ఏంటంట వస్తుంది.
వస్తున్నా.
ఆ పైప్ ఉంది కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఆ పైప్ నుంచి
పోనీనా? పర్లేదుగా.
వాళ్ళైతే పోనీమన్నారు. ఇక పగిలినా మనకి ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే అడగాలి కనుక. పైపు పగిలిపోతే మళ్ళీ గొడవ చేస్తారు వీళ్ళు. రోడ్డు చాలా చిన్నదైపోయింది. రైట్ సైడ్ కొబ్బరి చెట్టు తగిలిద్దాం, చూసుకో. రైట్. ఓయ్, ఇదేంది రోడ్డు ఎండ్ అయింది?
ఏయ్
ఇటు కాదా ఏంటి? అయ్యా, మళ్ళీ ఆ కొబ్బరి తోటలోంచి వెళ్ళాలేమో. మళ్ళీ రోడ్డు ఎండ్ అయింది ఇక్కడ. మళ్ళీ అడగాల్సిందే, రోడ్డు అయితే లేదు, ఎండ్ అయిపోయింది.
నన్ను చూపి
ఫ్రెండ్స్ మళ్ళీ రాంగ్ రూట్ వచ్చేసాం. అటు తోటలో ఉందంట, అది అయితే రోడ్డు అయితే లేదు, తోటలోంచి వెళ్ళాలి. దించు, కిందకి దించు. అని పని కట్ చేయి, ఫుల్ కట్ చేయి, ఫుల్గా కట్ చేసుకో. రూట్ అయితే చాలా కన్ఫ్యూజన్గా ఉంది. కొంచెం వెనకను. ఇప్పుడు కట్ చేసుకో. మళ్ళీ రూట్ మళ్ళీ చేంజ్.
ఏడుందంట రోడ్డు?
అక్కడ తోటలోంచి ఒకటి దారి, నేను అప్పటికి డౌట్ వస్తూ ఉంది. పోనీ.
గులక రోడ్డు లాగా.
మట్టి రోడ్డు ఏదో ఒకటి ఉంది. అమ్మ, మళ్ళీ ఎవరిని పడితే వాళ్ళని తీసాం అనుకుంటారు. Right right right. ఎక్కడెక్కడే తిరుగుతూ ఉన్నాం రూట్ అర్థం కాక.
ఇదైతే అంతా ఇల్లులు కూడా ఉన్నాయి, అందువల్ల.
రూట్ సిమెంట్ రూట్ కదా, చూసుకో పాప ఉంది. రండి లెఫ్ట్కి రండి, రైట్ రైట్. ఆయన ఒకసారి మళ్ళీ అడుగు, ముందు ఆమెను అడుగుతుంది.
అక్క ఓడల గేట్ అంట.
మా beach road, beach gate road.
అక్క బీచ్ గేట్ ఏటక్క? Beach gate.
సరే.
Thank you అక్క. ఏడా?
ఇదే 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 ఫ్రెండ్స్, మనకి ఇదైతే రోడ్డు అయితే మనం అనుకోం కదా, ఇదంట చూస్తున్నారుగా తోటలోంచి ఉంది. ఇదేదో తోటలోకి వెళ్ళే రూట్ లాగా ఉంది కానీ మాకు అక్కడికి వెళ్ళే పాయింట్ లాగా కనిపించలా. అందువల్ల అది సిమెంట్ రోడ్డు ఉందని ముందుకెళ్ళిపోయాం. తీరా చూస్తే ఈ రూట్ అంట. మొత్తం కొబ్బరి తోటలే, ఇటు చూసినా కొబ్బరి తోటలే, ఇంకో వేరే పంట అనేది ఏం లేదు,
కొబ్బరికాయలు ఫేమస్.
మొత్తం కొబ్బరి తోటలే. రిటర్న్ కూడా ఇక్కడ నుంచి ఏదైనా లోడ్ దొరికిద్దామని చూసుకోవాలి. మాకు మళ్ళీ రిటర్న్ మాకు ఇంటికి వెళ్ళడానికి ఇక్కడ నుంచి 230 కిలోమీటర్లు చూపిస్తుంది. ఎంటీ వెళ్ళాల్సి వచ్చింది. చూస్తాం ఏమైనా కొబ్బరికాయలు లోడ్ ఏమైనా దొరికిద్దామో మా సైడ్కి, లేదంటే ఇంకా ఎంటీ వెళ్ళిపోవడం ఇక్కడ నుంచి అయితే.
నాయన.
ఇక్కడైతే వాటర్ గోతులు గోతులుగా ఉన్నాయి చూసారా. మనం ఏమన్నా కొత్త పోనీ రైట్ మెల్లగానే పోనీ. ఏంది వేరే రోడ్డు ఏదైనా ఉందా ఏంది? అక్కడ తారు రోడ్డు అయితే వేసింది.
ఇక్కడ నుంచి రైట్కో లెఫ్ట్కో తిరగాలి.
ముందు దగ్గరికి పోనీ, పైకి ఎక్కకుండా దగ్గరలో ఆపు చూద్దాం. ఎటు ఉందో గేటు. వెహికల్స్ అయితే రైట్కి వెళ్తున్నట్టున్నాయి. రైట్కి పోనీ, పట్టుకో. అటు ఎండ్ అయి ఉందా? సరే పద, ముందుకెళ్ళిన తర్వాత చూద్దాం.
ఆహా, ఇటు కాదన్నా,
ఇక్కడైతే ఎవరు లేరు అడగడానికి కూడా, ఇక తప్పదు. రెండు వైపులా ఒక సైడ్ అయితే వెళ్ళి చూసుకొని మళ్ళీ వెనక్కి రావాల్సి వచ్చింది.
ఇదిగో గేట్ అయితే ఉంది, లెఫ్ట్ సైడ్ రోడ్డు ఉంది.
రోడ్డు అయితే ఉంది ఇక్కడ. నాకు తెలిసి ఇక డైరెక్ట్ బీచ్కి వెళ్ళిద్ది అనుకుంటా అది.
దీని చుట్టూ తిరుగుతున్నావు చూసావా?
కానీ తప్పదుగా, మనకైతే తెలీదు. ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా. చివరికి వచ్చేసాం బీచ్ దగ్గరికి. ఇదంతా ఫారెస్ట్ అనుకుంటా. ఏదో ఫోన్ వాల్ అయితే ఉంది బావురికి గోడ. చాలా పెద్దది ఇది. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, మనమైతే బీచ్కి వచ్చేసాం. బీచ్ ఒడ్డుకి అయితే వచ్చేసాం, చూస్తున్నారు కదా. మామూలుగా లేదు, బాగుంది ఇక్కడ చాలా. బీచ్ ఒడ్డు అసలు చాలా దగ్గరికి వచ్చేసాం అనమాట. ఏంది దారి ఏది, ఇదేనా? ఏం అర్థం కావట్లేదు.
అయితే బీచ్ ఒడ్డునే తిరుగుతుంది.
అక్కడి నుంచి రోడ్డు ఉంది, అటు నుంచి రావాలేమో. అటు నుంచి అయితే కార్ రోడ్డు ఉంది చూడు,
రెండు కటింగ్లు అన్నాడు.
పట్టుకో, దిగబడింది.
బీచ్ అయితే చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ అయితే సూర్యుడు ఉదయిస్తుంది కనిపిస్తుంది, మేఘాల్లోంచి వస్తున్నాడు ఇప్పుడే. ఎర్లీ మార్నింగ్ కనుక చాలా బాగుంది. ఇది అనుకుంటా గేట్. లెఫ్ట్ సాబ్, లెఫ్ట్ లెఫ్ట్ ఫ్రెండ్స్ గేట్ అయితే ఇది. లోపలికి ఎంట్రీ, లోపల కంపెనీ అయితే ఉంది. అది చూస్తున్నారు కదా, లోపల కంపెనీ చాలా పెద్ద కంపెనీ ఉన్నట్టుంది. ఈ వాల్ అంతా అదే ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదా, చాలా పెద్దది అనమాట. ఇప్పుడు దాదాపు మేము 2 కిలోమీటర్లు ఏమో వచ్చాము వాల్ పక్కన, ఇంకా చాలా ఉంది. ఇది చివర ఇదంతా అదే, చాలా పెద్ద కంపెనీ అనుకుంటా. మరి లోపలైతే మొబైల్ ఎలా ఉందో లేదో తెలియదు, నాకు తెలిసి ఇంత పెద్ద కంపెనీ కనుక ఎలా ఉండకపోవచ్చు. చూద్దాం. ఇక్కడైతే బీచ్ దగ్గరికి వస్తాం. ఏ ఇక్కడ దాకా వచ్చినట్టున్నాయి వాటరు.
ఇదిగో బోట్ వచ్చినప్పుడు వస్తుంది.
ఫ్రెండ్స్ చూసారా, ఇదంతా వాటర్ వచ్చింది అనుకుంటా, మార్నింగ్ నైట్ వచ్చినట్టున్నాయి. తడిగా ఉందా?
తడిగా ఉంది. నైట్ వచ్చింది.
ఇంత పైగా రావటం చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ డౌను, ఇదంతా డౌను.
చేద్దామా?
ఇదంతా వాటర్ వచ్చినట్టున్నాయి. సూర్యుడు కనిపిస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి, ఎర్లీ మార్నింగ్ అనమాట. ఏ ఏం చేస్తున్నావు ఆడ? దాంతో నీకెందుకు ఇట్రా?
రాంగా ఉందా లేదా?
అక్కడ లోపల ఇవి ఉన్నాయి చూసావా? అక్కడ లోపల ఒకటి కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. నాకు తెలిసి అది మనకి గ్యాస్ ఈ దగ్గరలో గ్యాస్ ఏదో తీస్తున్నారని అనుకుంటారు కదా.
షిప్పులో గ్యాస్
కాదు కాదు, అది అక్కడ ఒకటి ఉంది, మళ్ళీ అది అవతల ఒకటి, ఈ చివర ఒకటి ఉంది. చాలా దూరంలో కనిపిస్తుందో లేదో, ఆడొకటి.